యేసుక్రీస్తు నామమున పునరుద్ధానపు ఆదివారము శుభములు తెలుపుతూ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము కోరాహు కుమారుల పాట. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని యొక్క నివాస స్థలమైన దేవాలయంలో ఆయన పరిశుద్ధత మన జీవితాలను తాకి శుద్ధమైన స్థితి వైపు నడిపిస్తుంది. దేవుని ఆత్మను కలిగి ఉండి ఆయన ఆలయంలో ఎల్లప్పుడూ ప్రవేశించే మార్గంలో ఉండాలి. పునరుద్ధాన దినమైన ఆదివారమున ఆ ఆలయంనకు వెళుతున్న మనము ఎంత రమ్యమైన నివాస స్థలంలో ఉన్నాము అనే తలంపు కలవారంగా ఉండాలి. యెహోవా మందిర ఆవరణంలో విశ్వాసికి ప్రాణం ఎంతో పులకిస్తుంది. అంతేకాక పరిశుద్ధ స్థలములో జీవము గల దేవుని ఆత్మ హృదయమును స్పృశించి ఆనందముతో కేకలు వేసే మధురానుభూతిని పొందగలము. ఆయన మందిరంలో నివసించేవారముగా మనం ఎంత ధన్యులం! కనుకనే నిరంతరం దేవుని స్తుతించాలి. ఒక్క ఆదివారం నా దేవుని ఆలయంలో గడపడానికి సమయం లేదని లోకపు పనులలో పడిపోతాము. అయితే దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమనగా, ఒక్క దినము ఆయన ఆవరణంలో గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమైనది అని తెలుపుతుంది. అంటే ఒక పునరుద్ధాన దినమైన ఆదివారం రోజున దీవించబడితే వెయ్యి దినముల వరకు ఆ దీవెనలు మనలను మన కుటుంబాలపైన కుమ్మరించబడతాయి అని మనం గ్రహించాలి. తద్వారా దేవుని బలం పొందుట వలన మన జీవిత మార్గాలు సరళమవుతాయి. ఎండాకాలం ముగిసిన తరువాత తొలకరి వాన కురిస్తే ఏ విధంగా భూమి పులకిస్తుందో దేవుని దీవెనల వర్షం కూడా తొలకరి వాన వలె మనల్ని తాకి మన జీవితాలు దేవుని ఆవరణంలో పులకింపచేస్తాయి. సైన్యములకు అధిపతియగు యెహోవా నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాటిని అనుసరించే వారముగా ఆయన ఇచ్చే సామర్థ్యంతో భాగ్యములను పొందాలనేది దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి దేవుని ఆలయంలో ప్రవేశిస్తున్న మనపై వెయ్యి దినముల తొలకరి వాన దీవెనలు వర్షం త్రియేక దేవుడు కుమ్మరించును గాక. ఆమెన్. అందరికీ మరనాత.